నీరు మీరు కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు కాకినాడ రూరల్ మండలం సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ బి పెద్దిరాజు ఇంకుడు గుంతను ఏర్పాటు చేశారు. కాకినాడ రూరల్ మండలం సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ పెద్దిరాజు ఆధ్వర్యంలో శనివారం ఇంకుడు గుంతను ఏర్పాటు చేసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ పెద్దిరాజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని, ఆయన పిలుపు మేరకు ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో ఇంకుడు గుంత ఏర్పాటు, మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు P Srinivas Kumar, M Yesubabu, ASI M Nageswararao, సిబ్బంది ఏడుకొండలు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కదా ఇక్కడ ఏం జరుగుతుందా?
స్వర్ణాంధ్రప్రదేశ్ రూపశిల్పి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు వర్యులు వారి యొక్క మానసిక పుత్రిక అయినటువంటి నీరు మీరు కార్యక్రమం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి మాసంలో మూడవ శనివారం, ప్రతి నెలలో మూడవ శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తర్వాత సాధించే దిశగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వాటిలో భాగంగా ప్రతి మాసం ప్రతి మూడో శనివారం మా యొక్క పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క పరిశుభ్రత కార్యక్రమాలను మేము చేపడుతూ ఎంత క్లీన్ చేస్తూ వారానికి ఒక్కొక్క విధమైనటువంటి టాస్క్ చెప్తున్నారు. ఒకరోజు ఎలక్ట్రికల్ వైర్స్ ఏమన్నా ఉంటే వాటి యొక్క సంబంధించిన విధానం చేయటం కానీ, అదేవిధంగా పరిసరాల్లో చేయటం కానీ, పిచ్చి మొక్కలు ఇలాంటివి ఏమన్నా ఉంటే పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవటం కానీ, ఈ విధంగా రకరకాలుగా ఉన్నటువంటి కార్యక్రమాలు పైనుంచి ఆదేశాలు రావటం, వాటిని మేము తూచా తప్పకుండా పాటించి ఇక్కడ నిర్వహించటం. అదేవిధంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక అయినటువంటి నీరు మీరు దాంట్లో ఇంకుడు గుంతలు, ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ ఇంకుడు గుంతలకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి చేయించడం జరిగింది. వారి యొక్క ఆలోచనలను దృష్టిలో పెట్టుకుని మా గౌరవ ఎస్పీ గారు శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారు వారి యొక్క మార్గనిర్దేశకత్వంలో ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఈ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయాలి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఇక్కడ మనం వాస్తు ప్రకారం చూసి ఇక్కడ ఇంకుడు గుంటలు ఏర్పాటు చేయటం, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని దీన్ని చేయటం జరుగుతుంది. ఇదంతా కూడా ఈ విధంగా చేయటం వల్ల భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ గాను, అదేవిధంగా హరితాంధ్రప్రదేశ్ గాను మారే అవకాశం, అదేవిధంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ గాను మారేటటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో మారేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారి ఆదేశాలని పాటిస్తూ మేము ఈ కార్యక్రమాలన్నీ మా ఎస్పీ సార్ శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం.